మెదడు గురించి మీకు తెలియని ఇరవై ఐదు విషయాలు. మనిషికి సుమారు ఒక్క రోజులో డెబ్బై వేల వరకు ఆలోచనలు వస్తుంటాయి. మనం తినే చాక్లెట్ వాసన మనం గ్రహించినట్లయితే మన మెదడులో ఒక రకమైన తరంగాలు రిలీజ్ అవుతాయి. దీని వలన మెదడు రిలాక్స్ గా ఫీల్ అవుతుంది. మనిషి శరీరంలోని మెదడు సుమారు నలభై సంవత్సరాలు వచ్చే వరకు అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. నిద్రపోయేటప్పుడు సెల్ ఫోన్స్ పక్కన పెట్టుకున్నట్లయితే మనం రేడియేషన్ కి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల రాత్రి నిద్రపోయేటప్పుడు మనకు కాస్త దూరంగా ఉంచి పడుకోవాలి. ఆల్కహాల్ తీసుకునేటప్పుడు ఐదు నుంచి పది నిమిషాల వరకు మత్తు అనేది కలగదు. ఎందుకంటే ఆల్కహాల్ మనం తీసుకున్నప్పుడు మన మెదడు మత్తు ప్రభావానికి గురవడానికి ఐదు నుంచి పది నిమిషాల సమయం తీసుకుంటుంది. అప్పుడే పుట్టిన చిన్నపిల్లల యొక్క శరీరంలోని గ్లూకోజ్ని యాభై శాతం వరకు మెదడు ఉపయోగించుకుంటుంది. అందుకే చిన్నపిల్లలు ఎక్కువసేపు నిద్రపోతుంటారు. మనం చిన్నప్పుడు ఒకటి నుండి రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు మనకు అప్పుడు జరిగిన విషయాలు గుర్తుకు రాకపోవడానికి కారణం అప్పుడు మన మెదడు అభివృద్ధి చెందకపోవడమే కారణం. మన కంటిపై కాంతి పడినప్పుడు మన మెదడు ఆ వెలుతురుని రిజిస్టర్ చేసుకోవడానికి సుమారు సున్నా పాయింట్ రెండు సెకండ్లు పడుతుంది. మానవుని యొక్క మెదడులో సుమారు డెబ్బై ఎనిమిది శాతం నీరు ఉంటుంది. శరీరం ఉపయోగించే మొత్తం ఆక్సిజన్లో మెదడుకు ఇరవై ఐదు శాతం అవసరం ఉంటుంది. మానవుని మెదడు యొక్క బరువు మూడు పౌండ్లు అనగా పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల గ్రాములు. నూట ఐదు డిగ్రీల ఫారెన్హీట్ అంతర్గత ఉష్ణోగ్రత వద్ద మన మెదడు దెబ్బతింటుంది. ఆక్టోపస్ మెదడులో సగటున మూడు వందల బిలియన్ న్యూరాన్లు ఉన్నాయి. చీమ యొక్క మెదడులో రెండు లక్షల యాభై వేల మెదడు కణాలు ఉన్నాయి. మనిషికి ఐదు నుండి పది నిమిషాలు ఆక్సిజన్ అందకపోతే మెదడు శాశ్వతంగా దెబ్బతింటుంది. శాస్త్రవేత్తలు బొద్దింకల యొక్క మెదడుపై శస్త్రచికిత్స చేశారు. జెల్లీ ఫిష్లకు మెదడు అనేది ఉండదు, కానీ అవి చీకటిని కాంతిని గుర్తించగలవు. మనిషి యొక్క మెదడు పద్దెనిమిది సంవత్సరాల వయసులో పెరగడం ఆగిపోతుంది. ఏనుగు మెదడు యొక్క బరువు సుమారు ఆరు వేల గ్రాములు ఉంటుంది. మానవ మెదడు సుమారు వంద బిలియన్ న్యూరాన్లు మరియు ఒక ట్రిలియన్ గ్లియల్ కణాలతో కూడి ఉంటుంది. ఉష్ట్రపక్షి యొక్క కన్ను దాని మెదడు కంటే పెద్దదిగా ఉంటుంది. మెదడు శక్తిని పెంచుకోవటానికి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కోకా కోలాను మేధోపానీయంగా ప్రవేశపెట్టారని మీకు తెలుసా? పిల్లి మెదడు యొక్క బరువు ముప్పై గ్రాములు ఉంటుంది. బియ్యం మరియు ఇతర ధాన్యాలు మనిషి యొక్క మెదడు పనితీరును పెంచే రసాయనాలను కలిగి ఉంటాయి. డైట్ సోడా అనేది మెదడు యొక్క కణాలను చంపేస్తుంది. దీనిలో డైట్ గా ఉండటానికి చాలా రకాలైన రసాయనాలను ఉపయోగిస్తున్నారు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.